పదకొండున జరిగిన పరిణామాలన్నీ క్రమశిక్షణ కమిటీ ముందు వివరించినట్లు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వివరించారు. సోషల్ మీడియాలో వచ్చేది వేరు, జరిగిన వాస్తవం వేరని చెప్పారు. తనపై ఫిర్యాదు చేసిన వాళ్లే ఇవాళ కలిసి పనిచేస్తున్నారని కొలికపూడి అన్నారు.
గోపాలపురంలో సిమెంట్ రోడ్డు మీద, కొత్తగా నిర్మించిన సిమెంట్ రోడ్డు మీద ఏ కుటుంబం అయితే ముళ్ళ కంచేసి ఇతరులు నడవకూడదు అని ఆపారో అదే కుటుంబం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆ ఊరెళ్ళిన కొత్తపల్లి జవహర్ గారి మీద రాళ్లతో దాడి చేసి ఆయన కారు పగలగొట్టారు. అదే కుటుంబం రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం అభ్యర్థిగా ఆ ఊరెళ్ళిన స్వామిదాసు గారి మీద దాడి చేశారు. అదే కుటుంబం రెండు వేల పదమూడులో చంద్రబాబు నాయుడు గారు మీకోసం వస్తున్న పాదయాత్రలో భాగంగా ఖమ్మంపాడు గ్రామంలో ఆయన మీద వాటర్ బాటిల్ వేశారు. మొన్న జరిగిన సంఘటన స్థానిక ఎమ్మెల్యేగా నేను ఆ వీధిలోకి వెళ్ళినప్పుడు అక్కడున్న ముళ్ళ కంచె గురించి నాకు చెప్పినప్పుడు నేను స్వయంగా ఆ ముళ్ళ కంచె తీసేయటం వల్ల వాళ్ళు దాన్ని ఏదో విధంగా గొడవ చేయాలన్న ఉద్దేశంతోనే ఇదంతా చేశారన్న వివరణ ఈరోజు నేను మా పార్టీ నాయకత్వానికి ఇవ్వటం జరిగింది. ఇదండి పరిస్థితి. వాస్తవానికి అక్కడ జరిగేది వేరు, బయట సోషల్ మీడియాలో జరిగే ప్రచారం వేరండి. తిరువూరు ప్రజల అభిప్రాయం ఏంటో తెలుసుకొని ప్రపంచాన్ని చూపించండి. తిరువూరు ప్రజలు కొలికపూడి శ్రీనివాసరావు ఏమైనా తప్పు చేశాడంటే నేను ఒప్పుకుంటా.